Hello sweeties, welcome to my mini vlog. Actually నిన్న ఫ్రైడే కదా, మా వదిన అయితే మమ్మల్ని ఇన్వైట్ చేసింది. అమ్మవారికి వడిబియ్యం వస్తుంది, అందుకని మమ్మల్ని అయితే పిలిచింది. నేనైతే పోయినా నిన్న. ఇంకా వదిన అయితే వెళ్ళగానే నాకైతే ఫస్ట్ కుంకుమ గంధం అయితే పెట్టేసింది. నైవేద్యం కోసం ఒక ఐదు రకాలైతే వండింది వదిన. ఇంట్లో కలుష్యం లేదు, అమ్మవారిని ఏం పెట్టుకోలేదు, జస్ట్ పూజ అయితే చేసుకుంది ఇంట్లో. ఇంకా తేజు లక్కీ అయితే మా హస్బెండ్తో ఆడుకుంటున్నారు. ఇంకా తేజు అయితే ఆగస్ట్ ఫిఫ్టీన్త్ అని పోలీస్ లాగా రెడీ అయ్యిండు. ప్రసాదం గిన్నెలకైతే వదినైతే బొట్లు పెట్టేసి దేవుని రూమ్లోకి అయితే తీసుకొని వెళ్ళింది, ఎందుకంటే దేవుడికి ప్రసాదంగా పెట్టడానికి. ఇంకా లక్కీ తేజు అయితే ఫైట్ చేసుకుంటున్నారు, వాళ్ళ పనిలో వాళ్ళు ఉన్నారు. నేను వెళ్ళేసరికి ఆల్మోస్ట్ పూజ అయితే అయిపోయింది. ఇంకా వదిన అయితే కొబ్బరికాయ కొడుతుంది నైవేద్యం పెట్టేసి. ఇంకా లక్కీ తేజు అన్నయ్య అయితే దేవుని రూమ్లోకి వెళ్ళి ఇంకా మొక్కుకుంటున్నారు. సో వదిన పూజ చేసుకొని
చల్లగా ఉందని చల్లగా వస్తుంది.
సో ఇట్లా బ్లెస్సింగ్స్ అయితే తీసుకుంటుంది మా వదిన అన్నయ్య దగ్గర నుంచి. ఇంకా నేను మా హస్బెండ్ కూడా దేవుని రూమ్లోకి వెళ్ళేసి మొక్కుకున్నాం దేవుడి దగ్గర. ఇంకా లక్కీ తేజు వాళ్ళ మామయ్యకి అయితే వాళ్ళ కిడీ బ్యాంక్ అయితే ఇచ్చిర్రు, మా దగ్గర ఎన్ని మనీ ఉన్నాయి చూడమని. మా హస్బెండ్ ఏమో కౌంట్ చేస్తున్నారు వాళ్ళ దగ్గర మనీ ఎంత ఉందని. ఇంకా వదిన ప్రసాదాలు తెచ్చిస్తే మేమైతే తిన్నాం మంచిగా. K L M birthday or something celebrations ఉంటే అక్కడ ఆఫర్లో ఉంటే శారీస్ అయితే తెచ్చుకున్నారంట, మా అత్తమ్మ చూపిస్తుంది. సో వదిన వాళ్ళు వడిబియ్యం అమ్మవారికి ఈవినింగ్ పోస్తారంట. సో నేను ఈవినింగ్ వరకు ఉండలేను కదా, నాకు ఇంకో మా పెద్దమ్మ వాళ్ళు పిలిచారు, వాళ్ళ ఇంటికి వెళ్ళాలి అండ్ లాగిన్ కూడా ఉంది కాబట్టి ఇంటికి వెళ్ళిపోవాలి నేను. సో నేను వెళ్తున్నా అంటే వదిన పసుపు పొట్టు ఇచ్చింది. ఇంకా వదిన వాళ్ళు అయితే వడిబియ్యం కలుపుతున్నారు అమ్మవారికి పోయడానికి. ఇట్లా ఒక ఫైవ్ మెంబర్స్ అయితే కలుపుతున్నారు. ఇట్లా కలిపినాక అందులో కుడుకలు అందులో కావాల్సినవన్నీ అయితే పెట్టేస్తున్నారు. పెట్టేసి అమ్మవారికి అయితే అందరు కలిసి బియ్యం పోస్తున్నారు. వీళ్ళైతే ఒక ఫైవ్ మెంబర్స్ వెళ్ళారు. ఇట్లా ఫైవ్ మెంబర్స్ అయితే వడి బియ్యం అయితే పోసిర్రు. అమ్మవారికి శారీ పెట్టాలంటే శారీ కూడా పెట్టొచ్చు, అది మన ఇష్టం. So this is my mini vlog and please do like, share and subscribe to my channel Memories of ANHA.